Hi guys, welcome back to my channel. నేను మీ syamu telugu vlogs. ఈరోజు మీకు మంచి చిట్కాతో మీ ముందుకు వచ్చాను. నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫస్ట్ ఆఫ్ ఆల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, ఓకేనా? ఇప్పుడు మీకు ఈ టాపిక్ ఏంటంటే, నా ఇక్కడ వైట్ స్టాండ్ ఒకటి ఉంది కదండి, అది నేను బ్యాంగిల్ పర్పస్ కానీ టీ కప్స్ పర్పస్ కానీ తీసుకుని దాన్ని పక్కన పడేశాను. అది కలర్ చేంజ్ అయిపోయి తుప్పు పట్టేసింది అనమాట. దానికి ఏం చేశానంటే, మనం గుమ్మాలకి పెయింట్ వేసుకుంటాం కదా, ఆ పెయింట్ తీసుకొచ్చి వేసాను అనమాట. ఇప్పుడు చేతికి అంటుకున్న పెయింట్ పోవాలంటే ఏం చేయాలి? టిన్నర్ కావాలి, కిరోసిన్ కావాలి. అయితే ఈ రెండు నా దగ్గర లేవు. ఇప్పుడు ఏం చేయాలా అని థింక్ చేస్తూ ఉంటే కొబ్బరి నూనె గుర్తొచ్చింది. కొబ్బరి నూనెతో ఒకసారి రుద్దితే పోయిద్దేమో అని ట్రై చేశాను అనమాట. ఇది చాలా యూజ్ అయిందండి. చక్కగా కొబ్బరి నూనె చేతిలో పోసుకునే పెయింట్ ఎక్కడైతే ఉందో దాన్ని అంతా రఫ్ చేసేసి, ఇదిగోండి బ్రష్ కంటుకున్నది కూడా ఎట్లా చేయాలి, ఇది వేస్ట్గా పోతుందేమో, డబ్బులు పెట్టి కొన్నాం కదా, రెండోసారి ట్రిప్ పనిచేయదేమో అనుకున్నాను. అయితే కొబ్బరి నూనె అంటించి రుద్దితే మొత్తం అంతా నీట్గా పోయింది. మీకు ఇప్పుడు లైవ్లో రిజల్ట్ అనేది చూపిస్తా చూడండి. ఇదిగోండి, కొబ్బరి నూనెతో రుద్దేసి మొత్తం అంతా కూడా క్లాత్ తుడవండి. వాటర్కి వెళ్తే వాటర్ అయితే పోదు, నేను ట్రై చేశాను. అయితే క్లాత్ పెట్టి తుడవగానే మొత్తం అంతా పోయింది. తర్వాత ఏం చేయాలంటే మనం ఆ జిడ్డు ఉంటుంది కదా, కొబ్బరి నూనె జిడ్డు, దాన్ని హ్యాండ్ వాష్ తోటి లేకపోతే సోపు డిటర్జెంట్ తోటి క్లీన్ చేసుకున్నారనుకో, ఎక్కడ ఒక్క మచ్చ కూడా, ఒక్క పెయింట్ చుక్క కూడా ఏమీ లేదు. చూసారా రిజల్ట్ ఎంత బాగుందో. ఈ టిప్ను కనుక మీకు నచ్చినట్టయితే కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి, మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి కూడా షేర్ చేయండి, ఓకేనా? మీరు ఎవరైనా ట్రై చేసినట్టయితే కూడా కింద కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఓకే, మీరు నన్ను సపోర్ట్ చేస్తూ ఉండండి, ఇలాంటి వీడియోలు ఎన్నో చేస్తాను, ఓకేనా? Thank you, bye bye.